ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా వెడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకో.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Uma Lakshminarayana vlog. ఈ వ్లాగ్ వచ్చేసి మేము అరుణాచలం అదేనండి తిరువన్నామలైకి వెళ్ళే రోజు తీసిన వ్లాగ్ అన్నట్టు. కందుకూరు నుంచి అయితే మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇప్పుడు కందుకూరు నుండి ఒంగోలు వెళ్ళటానికి బస్సు ఎక్కాను. సో ఇక్కడ డిస్కషన్ ఏం జరుగుతుంది అంటే, మేము అరుణాచలం వెళ్ళటానికి బుక్ చేసుకున్న ట్రైన్ ఏదైతే ఉందో మాకు టికెట్స్ కాలేదనమాట. ఇంకా శివయ్య అనుగ్రహంతో ఏదైతే అదైంది, వెళ్దాము. జనరల్ టికెట్ తీసుకొని రిజర్వేషన్ బోగిలో ఎక్కేసి టీసీకి ఫైన్ కట్టి వెళ్ళాలన్నది యాక్చువల్గా ప్లాను. సో నేనైతే ఫుల్ బయట నవ్వుతున్నాను, కానీ లోపల మొత్తం ఇంకా శివయ్య ఎలా అయితే అలాగా ఇంకా నీ అనుగ్రహం ఉండాలనుకుంటూ వెళ్తున్నాము. సో వెళ్ళి జనరల్ టికెట్ తీసుకోవాలి. ఇంకా అర్ధ గంటలో ట్రైన్ ఉంది. ఒంగోలు బోర్డు వచ్చేంత వరకు నాకు గుండె దడదడలాడిపోతుంది, భయం అవుతుంది, ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతామో అని అనేసి. సో ఒంగోలు దాకా వెళ్ళాం, కానీ అంటే డిపోకి అయితే వెళ్ళలేదు. మధ్యలోనే నెల్లూరు బస్ స్టాండ్ అని వస్తుంది ఒక వన్ కిలోమీటర్కి ముందే. సో ఆ వన్ కిలోమీటర్ దగ్గరే దిగిపోయామన్నట్టు. సో ఏంటంటే ఇంకా టికెట్స్ జనరల్ తీసుకోవాలన్నా టైంకి వెళ్ళాలి కదా, మళ్ళీ ట్రైన్ మిస్ అయితే ఆ వీక్లీ టూ టైమ్స్ మాత్రమే డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి, ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి, అంటే ఒంగోలు నుండి నేను చెప్పేది. ఆ మిగతా ఊర్లో విషయం తెలీదు. ఇన్ కేస్ డైరెక్ట్ ట్రైన్స్ ఎక్కలేని వాళ్ళు మనకు కాట్పాడి వెళ్ళి మారచ్చు, దానికైతే మల్టిపుల్ చాయిస్ ఉన్నాయి. సో చూస్తున్నారా, నేను దిగాను, మేము ముగ్గురు వెళ్ళాము. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు ఆటోకి డబ్బులు ఇస్తున్నారు. ఈ లేపు నేను రన్నింగ్ రేస్లో ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఎక్కడ ట్రైన్ మిస్ అయిపోతామన్న హరీ బరీ, ఉదయం ఆ రోజు సాటర్డే అన్నట్టు ఫాస్టింగ్ ఉన్నాను ఆల్రెడీ. సో టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మా ముగ్గురికి టికెట్స్ తీసుకొని స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అది కూడా మేము ఉన్న దానికి ప్లాట్ఫామ్కి నెక్స్ట్ ప్లాట్ఫామ్ అన్నట్టు వెళ్ళాము. ట్రైన్ కూడా మేము వెళ్ళిన ఒక టెన్ మినిట్స్లోనే ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ ఎక్కాము, రిజర్వేషన్ బోగిలోనే ఎక్కాము. అండ్ శివయ్య అనుగ్రహం వలన వెళ్ళి వెళ్ళంగానే కూర్చుండిపోయాము, రిజర్వేషన్లోనే కూర్చున్నాము. సో అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాము, మేము ఎక్కువసేపు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టము. సో కోచ్ టీటీ వచ్చాక సార్ని అడిగి ఇక్కడ ఇంకెక్కడైనా మాకు అరేంజ్ చేస్తే ఫైన్ కడతామని చెప్పి వెళ్తాంలేండి, మేము ఎక్కువసేపు కూర్చోమన్నాము. టీటీ వచ్చారు, నేను విషయం మొత్తం చెప్పాను. మేము ముగ్గురం వెళ్తే మాకు రెండే బర్త్లు ఇచ్చారు. సో కొంచెం వెళ్ళాక ఖాళీ అవుతుంది, థర్డ్ బర్త్ కూడా ఇస్తాను అని చెప్పారనమాట. సో ఫైన్ కట్ కట్టాము, ప్లస్ టికెట్ కొనుక్కున్నాము. ఫైనలీ కొన్ని గంటల ప్రయాణం తర్వాత చెన్నై పెరంబూర్ రీచ్ అయ్యాము. అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరికి కానీ దిగలేను కదా, కొంచెం ఫీల్ అయితే వెళ్ళాము. ఇక్కడున్న అంకుల్ అయితే చాలా విషయాలు చెప్పారు, కానీ ఆ నిద్రపోతున్న టైం తప్పించి ఇంకా మిగతా టైంలో అస్సలు నోరు కాలుంచుకోలేదు, మాట్లాడుతూనే ఉన్నారు. సో ఉదయం మేము ఎనిమిదింటికి ఇంట్లో బయలుదేరిన వాళ్ళం evening seven o'clock Katpadi junction వచ్చినప్పుడు ఇదిగోండి ఈ టిఫిన్ తిన్నాము. అప్పటి వరకు మధ్యలో మా పొట్టలోకి ఏమీ పోలేదు, అసలు ట్రైన్లో ఏం రాలేదు. అలానే వెళ్ళాం. కాట్పాడి అంటే ఇంకా తిరువన్నామలై ఇంకా రెండు గంటల్లో వస్తుంది అనంగా అదనమాట. సో ఇది జంక్షను. ఇన్ కేస్ మనం డైరెక్ట్ ట్రైన్ రాకుండా మారే ట్రైన్లకు వస్తే అక్కడ దిగి మారాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి వేలూరు మీదుగా వెళ్తున్నాము. వేలూరు అసలు నేను నిజంగా క్యాప్చర్ చేయలేదు, కానీ సూపర్ ఉంది అసలు. ట్రైన్లోంచి చూస్తూనే అచ్చమైన పల్లెటూర్లు, ఆ క్ల ఒకటే ఇల్లు, ఫామ్ హౌస్ మధ్యలో చుట్టూ చుట్టూ తోటలు పొలాలు ఎలా ఉంటాయి ఎగ్జాక్ట్లీ ఉన్నాయి. కాకపోతే ఫుల్ మేము ఉదయం నుంచి ఫుడ్ ప్రాపర్గా లేవు, టికెట్స్ బుక్ కాలేదు, హరీబరీలో రన్నింగ్ రేస్లో అన్నీ ఎక్కి వచ్చి, కానీ శివయ్య అనుగ్రహం మాకుంది. ఎక్కడ కూడా మేము నిలబడలేదు, కూర్చొని ప్రశాంతంగా వచ్చాము. కొద్దిసేపు ఒక వన్ అవర్ తర్వాత మాకు బర్తులు ఇచ్చారు ఎవరికి వాళ్ళు. ఇందాక చెప్పాను కదా అంకుల్ లేచారంటే నోరు అస్సలు ఆపరని, ఇంకా చెప్తున్నారు అక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ అలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అంటే మంచిగా చెప్తున్నారు. కానీ ఒకటి అడిగితే వంద చెప్తున్నారు, అదొక్కటే ప్రాబ్లము. సో ఇంకా ఇదిగోండి ఫైనలీ మేమైతే అరుణాచలం వచ్చేసాం శివయ్య అనుగ్రహంతో. చూసారా స్టేషన్ గోడల మీద కూడా అరుణాచలం గోపురం ఉన్నాయి. అండ్ బయటకు వచ్చి మేము ఆటో తీసుకున్నాం, షేర్ ఆటోలు. ఎప్పుడైనా సరే స్టేషన్ బయట ఉన్న ఆటోలు తీసుకోకండి, చాలా దూరం ఉంది. ఇక్కడ నుంచి two hundred three hundred rupees per person అంటారు. అదేం కాదు, స్టేషన్ నుంచి కొద్ది బయటకు వస్తే ట్వంటీ రూపీసే తీసుకుంటారు.
కన్నడ కొద్దిగా తెలుగు రానట్టు ఉంటాయి.
సో అది ఎక్కేసి మనల్ని రాజగోపురం దగ్గరికి ఆపేస్తారు ఎగ్జాక్ట్గా. సో సౌత్ గోపురం అన్నట్టు. ఇక్కడికి వచ్చాక అసలు ఏం అర్థమైందో, ఏం అసలు ఎప్పటిదాకా మేము ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎంత రన్నింగ్ రేస్లో వచ్చామో అవన్నీ ఫటాఫట్ అయిపోయినాయి. ఎందుకంటే శివయ్య అనుగ్రహంతో మాకు గోపురం కనిపించేసరికి ఎంత హ్యాపీ అనిపించిందో, అప్పటిదాకా పడ్డ బాధలన్నీ అసలు అసలు మర్చిపోయాం మేము. అది కొత్త ప్లేసు, మాతో పాటు మా వారు లేరు, మొత్తం ముగ్గురం అమ్మాయిలమే వెళ్ళాము. అసలు ఎంత జీరో నాలెడ్జ్తో వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక అసలు కళ్ళ నీళ్ళు వచ్చిన ఎమోషనల్గా ఫీల్ అయ్యాం. ఎందుకు అంటే ఆ శివయ్య దగ్గరికి వెళ్ళామని. ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి వెళ్ళాలి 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 అనుకుంటూ ఇప్పటికి కుదిరింది. అదే అంటారు కదా, మనం వెళ్ళాలి అనుకుంటే కుదరదు, శివయ్య మనల్ని రప్పించుకోవాలనుకుంటే రప్పిస్తారని. సో ఆ శివయ్యకి నన్ను చూడాలనిపించిందేమో, అందుకే పిలిపించారేమో అనిపించింది ఒక్క క్షణం అట్లా. సో హ్యాపీగా అనిపించింది.
ఫైనల్గా ఇదిగోండి ఇక్కడ అంటే మేము వెళ్ళిన రోజుకి మరుసటి రోజు పౌర్ణమి అనమాట. సో అప్పటికప్పుడే అరేంజ్మెంట్స్ స్టార్ట్ అయ్యింది. ఇంకా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. ఇదిగోండి న నమశివాయ. సో ఇది రాజగోపురం అన్నట్టు. ఇక్కడ గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ యొక్క ఎడమ వైపు నుండి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. సో మేము ఇక్కడ నుంచి మా రూమ్స్ రూమ్ కోసం వేట మొదలైంది. రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఇంకా మేమైతే ఉదయం నుంచి ఒకటే రెండే గారెలు తిన్నాము, ముగ్గురం రెండేసి తిన్నాము. ఫుడ్ ఏదైనా తీసుకోవాలి, ఎలా ఫ్రెష్ అవ్వాలి. ఇదిగోండి ట్రైన్లో కనిపించిన అంకుల్ మాకు రూమ్ కూడా ఎక్కడుందో చెప్తానని చెప్పారు. సో బ్లైండ్గా ఎవరిని నమ్మకూడదని మేమైతే వెళ్ళాం, కానీ మా సేఫ్టీలో మేము ఉన్నాం. కానీ అక్కడ రూమ్ దొరకలేదు. నెక్స్ట్ త్రీ డేస్ పౌర్ణమి ఉంది కాబట్టి ఇవ్వలేదు అన్నారు. మేము ఇంతకీ రూమ్ ఎక్కడ తీసుకున్నాం, ఎంత అమౌంట్ స్పెండ్ చేసాం, ఫుడ్ ఏ ఎలా తిన్నాము, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. మేము వెళ్ళంగానే ఇది ఒక్క రోజు తిన్నామండి. ఉన్న ఈ రెండు రోజులు కూడా ఫుడ్ అయితే ఇదే ప్రాపర్గా తినింది. ఇక ఎక్కువ వాటరే తాగాము. ఫైనలీ సో మేమంతా ఒక చోటకి వెళ్ళాము. ఏం ఎక్కడ అనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. రెడీ అయిపోయాము, గిరి ప్రదక్షిణ కోసం రెడీ అవుతూ మాట్లాడుకుంటున్నాము. సో ఇంకా ఎక్కడ రూమ్ తీసుకున్నాము, గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, మా యొక్క గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఇంకా అన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ టిప్స్ అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా మీకు చెప్తాను. ఫాలో చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్
సబ్స్క్రైబ్ అండి. ఇంకా చాలా వీడియోస్, ఇంకా మేము గిరి ప్రదర్శనలో ఎలా పూర్తి చేసాము అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో రాబోతుంది. ఖచ్చితంగా ఫాలో చేయడం అస్సలు మర్చిపోవద్దు.